హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమహాగణాధిపతయే నమో నమః. అధో మాతాపితరో నత్వాః ఆనందమానందకరం జ్ఞానప్రసూనం నిజభోజయుక్తం యోగీంద్రమీడ్యం భవరోగవైద్యం శ్రీమద్గురుం నిత్యం అహం భజామి. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఇదం గురుం ప్రాజ్యః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి సీతానాయకం. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శక్తి శక్తిహస్తం విరూపాక్షం శిఖవాహనం షడార్ణం దారుణం నృపరోరిఘ్నం భావయే కుక్కుటధ్వజం. శ్రీమాత్రే నమః. శ్రీమద్దేవి భాగవతము, శ్రీమద్దేవి భాగవత మహత్యము. ఈ చరాచర జగత్తు అంతా పరాశక్తికి ఒక క్రీడా విలాసం. జగత్సృష్టి వేళ స్వజన స్వరూప, రక్షణ వేళ పాలన స్వరూప, సంహార వేళ రౌద్ర స్వరూప, పరాపశ్యంతి మధ్యమ వైఖరి భేదాలతో ఉన్న ఆ వాక్కు ఆ తల్లి స్వరూపమే. కనుక త్రిమూర్తి సంపూజిత ఆ జగన్మాత ప్రసన్నురాలై మనకు అందరికీ అమోఘమైన వాక్శక్తిని అనుగ్రహించుగాక. ముందుగా శ్రీమన్ మహాదేవికి నమస్కరించి నర నారాయణులకు శిరస్సు వంచి సరస్వతీదేవిని వ్యాస మహర్షిని అభినుతించి పురాణం ప్రారంభించాలి. నైమిశారణ్యంలో సమావిష్టులైన ఋషులందరూ సూతుణ్ణి సవినయముగా అభ్యర్థించారు. సూత మహర్షి, నువ్వు వందల సంవత్సరాలు జీవించు, వ్యాస శిష్యుడివి, మహామతివి, ఎన్నెన్నో పుణ్యకథలు మాకు వినిపిస్తున్నావు, ఎంతో మనోహరంగా చెబుతున్నావు. విష్ణు కథలు చెప్పావు, అవతార గాథలు వర్ణించావు, శివుడి చరిత్రలు వినిపించావు, భస్మ రుద్రాక్షల మహిమలు వివరించావు. అన్నీ భక్తి శ్రద్ధలతో విన్నాం. నీ పుణ్యమా అని జ్ఞాన ఆనందాలను పొందాము. ఇంకా ఇప్పుడు కల్లా పావనము, అనాయాసంగా భుక్తి ముక్తి ప్రదము అయిన మహాపురాణాన్ని నీ ముఖత వినాలి అని అనుకుంటున్నాను. దయచేసి అటువంటిది అనుగ్రహించు. శౌనకాది మహామునీశ్వరులారా, అడగవలసింది అడిగారు, లోకహితం కోరి అడిగారు కనుక సర్వశాస్త్ర సారము పరమపావనము దేవి భాగవతం వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఇది చెవిని పడనంత వరకే మిగతా పురాణాలు, తీర్థాలు, వ్రతాలు మిడిసిపడేవి. ఈ దేవీ భాగవతం పాపారణ్యాలకు గండ్రగొడ్డలి, గాఢ కిల్మిష తమస్సులకు పొద్దు పొడుపు. వినిపిస్తాను వినండి.
సూత మహర్షి, తప్పకుండా వినిపించు, భక్తి శ్రద్ధలతో వింటాం, విని తరిస్తాం. ఆ పురాణం ఏమిటి? దాన్ని వినడానికి నియమాలు ఏమైనా ఉన్నదా? ఎన్ని రోజుల్లో వినాలి? ఏ పూజలు చేయాలి? లోగడ ఎవరెవరు విన్నారు? ఏమేమి ఫలాలు పొందారు? ఎవరు వినిపించారు? మునీశ్వరులారా, విష్ణుమూర్తి అంశతో పరాశరాత్మజుడుగా వ్యాసుడు జన్మించిన సంగతి మీకు తెలుసు కదా. వేదాలను నాలుగుగా విభజించి అధికారం లేని వారికి ధర్మజ్ఞానం ఎలా కలుగుతుందా అని ఆలోచన చేసి పురాణ సంహితలు రచించాడు. శిష్యుల ద్వారా ప్రచారంలోకి తెచ్చాడు. అష్టాదశ పురాణాలు రచించాడు. మహాభారతం రచించాడు. ఇవన్నీ నాకు వినిపించాడు, చదివించాడు. వాటిలో దేవీ భాగవతం ఉత్తమోత్తమ పురాణం, భుక్తి ముక్తిప్రదం. దీన్ని స్వయంగా వ్యాసుడే జనమేజయుడికి వినిపించాడు. ఈ జనమేజయుడు తండ్రి పరిషన్ పరిషన్ మహారాజు ఒక మునిశాప కారణంగా తక్షక సర్పద్రష్టుడై దుర్మరణం దుర్మరణం చెందాడు. అతడి సంశుద్ధిని ఆకాంక్షించి జనమేజయుడు ఈ దేవీ భాగవత మహాపురాణం శ్రద్ధగా విన్నాడు. తొమ్మిది రోజులు దీక్షగా జరిగింది ఈ పురాణ శ్రవణం. అటుపైని దేవి యజ్ఞం నిర్వహించి జనమేజయుడు కూడా తరించాడు. దివ్య రూపధరుడై దేవీ సాలోక్యం పొందాడు. తండ్రికి ఉత్తమగతులను కల్పించిన తనయుడయ్యాడు. వ్యాసుణ్ణి అర్చించిన ఆనందాన్ని, అపూర్వమైన సంతృప్తిని పొందాడు. ధర్మార్థ కామమోక్షములనే చతుర్విధ పురుషార్థాలను తేలికగా ప్రసాదించే పురాణరాజం దేవి భాగవతం. ఈ దేవీగాథను భక్తితో విన్నవారికి సకల సిద్ధులు కరతలామలకాలు. అందుచేత మానవులంతా తప్పకుండా వినాలి. ఒకరోజు విన్నా, ఒక పూట విన్నా, ఒక ముహూర్తం సేపు విన్నా, క్షణకాలం విన్నా భక్తితో వింటే చాలు. వారికి ఇంకా ఏ దుర్గతి దరిదాపులకైనా రాదు. సర్వయజ్ఞ సర్వతీర్థ సర్వదాన ఫలాలు కేవలం ఈ పురాణ శ్రవణంతో చేతికి అందుతాయి. కృతయుగంలో మానవులకు ఆచరించవలసిన ధర్మాలు చాలా ఉండేవి. కలియుగంలో మాత్రం పురాణ శ్రవణం ఒక్కటే ధర్మం. దాన్ని ఆచరిస్తే చాలు, అన్ని ధర్మాలు ఆచరించినట్టే. కలియుగంలో ప్రజలు ధర్మాచార విహీనులవుతారని, అల్పాయుష్కులని గ్రహించిన వ్యాస భగవానుడు లోకుల హితం కోరి ఈ పురాణ సుధాస రసాన్ని అందించాడు. దీన్ని రవంత గ్రోలితే చాలు, అందరూ తరతరాలకు అజరామరులు అవుతారు. వంశాలు అజరామరం అవుతాయి. ఈ మహాపురాణాన్ని ఏ ఏ నెలల్లో వినాలి, ఏ రోజుల్లో వినాలి, ఏ సమయాల్లో వినాలి, ఎవరు వినాలి, అలా ఇలాంటి నియమాలు ఏమీ లేవు. అన్ని వేళల్లోనూ వినవచ్చు. మానవుడైతే చాలు, అందరూ వినవచ్చు.
మాసానాం నియమో నాత్ర జనానాం నియమోపి వా సదాసేవ్యం సదాసేవ్యం దేవీ భాగవతం నరైః. దేవీ నవరాత్రాలలో స నవాహ యజ్ఞంగా వింటే విశేషంగా పుణ్యఫలప్రదం అవుతుంది. అలా విన్నవారు గడచిన జీవితంలోనూ గడచిన జన్మంలోనూ చేసిన పాపాలన్నీ తొలగిపోయి పరమ పవిత్రులు అవుతారు. ఉగ్ర తపస్సులతో కానీ, తీర్థ సేవలతో కానీ, రకరకాల దానాలతో కానీ, యజ్ఞ యాగాదులతో కానీ లభించిన పుణ్యఫలం ఈ నవాహ దీక్షలో లభిస్తుంది. గంగా, గయ, కాశీ, నైమిషం, మధుర, పుష్కరం, బదరికాశ్రమం ఇవి ఏవి ఇవ్వలేనంత పుణ్యాన్ని ఈ నవాహ భాగవత మహాశ్రవణ మహాయజ్ఞం ఇస్తుంది. అందుకనే దీన్ని దేవీ ముఖం, దేవీ యజ్ఞం అన్నారు. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షాన సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడు అష్టమి నాడు శ్రీమన్మహాదేవిని హేమ సింహాసనం మీద అర్చించి యోగ్యుడైన ఒక సద్బ్రాహ్మణునికి ఈ దేవీ భాగవత గ్రంథాన్ని బహుకరిస్తే ఆ పుణ్యఫలం ఇంత అంతా కాదు. ఆ దాత సాక్షాత్తు దేవీ సాలోక్యం పొందుతాడు. దేవీ భాగవతము నుండి కనీసం ఒక శ్లోకాన్ని కానీ, శ్లోక భాగాన్ని కానీ, ఒక పుటను కానీ, పుటలో కొంత భాగాన్ని కానీ నిత్యము భక్తితో పఠించగలిగితే చాలు, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అటువంటిది మొత్తం పురాణాన్ని చదివినా విన్నా ఇంటిలో ఉంచుకున్నా లభించే పుణ్యం వర్ణనాతీతం. దుశ్శకున భయం, దుశ్స్వప్న భయం, మహామారి భయం, మరణ భయం సమస్తము తొలగిపోతాయి. బాలగ్రహ భూతప్రేత పీడలన్నీ దేవీ భాగవతం పేరే చెప్పి పారిపోతాయి. చతుర్విధ పురుషార్థాలతో విజయం పరంపరలతో ఆ గృహము, ఆ గృహస్థుడు, ఆ వంశము, ఆ వంశస్థులు తరతరాలకు విరాజిల్లుతారు. శమంతకమణిని అపహరించాడు అనే అపవాదును తొలగించుకోవడం కోసం అలనాడు శ్రీకృష్ణుడు ప్రసేనుడిని వెతుకుచూ వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు. ఎన్ని రోజులకు తిరిగి రాలేదు. ఏమైపోయాడో తెలియక అలమటించిన వసుదేవుడు దేవీ భాగవతాన్ని నవాహ దీక్షగా ఆలకించాడు. అది ముగిసేసరికి శ్రీకృష్ణుడు విజయలక్ష్మీ సనాథుడై తిరిగి వచ్చాడు. ఇంతటి మహా మహిమాన్వితం ఈ పురాణ శ్రవణం. అపుత్రులకు పుత్రులు కలుగుతారు, నిర్ధనులకు సంపద లభిస్తాయి, రోగిష్ఠులకు ఆరోగ్యం చేరు చేకూరుతుంది. ఇది భాగవతామృతం. గొడ్రాలు సంతానవంతులవుతారు, దీర్ఘాయుష్మంతులను పొందుతారు. ఈ పుస్తకం ఏ ఇంటిలో ఉంటే ఆ ఇల్లే ఒక తీర్థం. ఆ ఇంటిలోని వారంతా పరమ పావనులు. వారికి ఏ కష్టము ఏ దుఃఖము ఎప్పుడూ రాదు.
అపజయమనేది ఉండదు. అష్టమి, నవమి, చతుర్దశి తిథుల్లో దీన్ని పఠించిన వారు మహాదేవికి అత్యంత ప్రియులు, ఆప్తులు అవుతారు. ఇలా పఠించిన బ్రాహ్మణుడు వేదవేత్తలలో అగ్రగణ్యుడవుతాడు. క్షత్రియుడు ధరణీపతుడవుతాడు. వైశ్యుడు అనంత సంపదలతో కుబేరుడవుతాడు. శూద్రుడు సంఘంలో ఉత్తమోత్తముడు, పరమపూజ్యుడు అవుతాడు. ఓం శాంతి శాంతి శాంతి.